ఇప్పుడు ఏడుతున్నారు, ఇంకా ఏడుస్తూ ఉంటారు.
అన్న, ఎట్లుందన్న మూవీ? ఎట్లుందన్న?
ఏం బొక్కలు చేస్తాం,
నాకైతే లాస్ట్ ఔరంగజేబు ఉన్నాడు కదా, ఆయన జగనే జగనే జగన్ లోపల ఉంటాడు. అందరు కార్యకర్తలు అందరూ సపోర్ట్ చేస్తారు. ఓకేనా? లోపల జగన్ ఉంటాడు, కార్యకర్తలు సపోర్ట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ అలా కాదు, కార్యకర్తని బతికిస్తాడు.
అది ఎండింగ్ అలాగే ఉంది, ఎండింగ్ అలాగే ఉంది, ఎండింగ్ అలాగే ఉంది.
అది నాకు అది బాగా నచ్చింది సినిమాలో, అర్థమైందా?
అది కావాలి. మళ్ళీ మళ్ళీ జగన్ సీన్స్ అయితే పెట్టిండు అంటారు.
ఔరంగజేబు జగన్ కార్యకర్తలు కాపాడతారు, అర్థమైందా?
సినిమాకు పొలిటికల్ కి బాగా సంబంధం ఉంది.
జగన్ సంబంధం ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ సీన్ మా సంబంధం ఉంది. లోపల ఔరంగజేబు ఉంటాడు, కార్యకర్తలు సపోర్ట్ చేస్తారు, ఓకేనా? అర్థమైందా? పవన్ కళ్యాణ్ అలా కాదు, కార్యకర్తని వెళ్ళిపోతున్న తుఫాన్లో బతికిస్తాడు, అది తేడా, ఓకేనా?
అంటే ఇప్పుడు climax second half second part ఏముంటుంది?
Bro Jagan కాపాడితే పవన్ కళ్యాణ్ గారు మిస్ అయిపోయాను.
అదే మరి అట్లా సరే మరి. అదే చెప్పు మరి
కార్యకర్తలు కాపాడేందన్న, కాపాడిందే జగన్ అంటే.
ఏంటన్నా
అన్న, మూవీ ఎలా ఉందన్న?
అన్న సినిమా మంచిగా ఉందన్న.
ఓకే.
కొంచెం ఫ్లాస్ ఉన్నాయి డైరెక్టర్ మారడం వల్ల, ఓపెన్ చెప్పేస్తున్నా. కొంచెం ఫ్లాస్ అయితే ఉన్నాయి డైరెక్టర్ మారడం వల్ల, అది తెలిసిపోతుంది.
ఓకే. ఓకే.
ఇంట్రడక్షన్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది.
ఎందుకు డైరెక్టర్ ఎందుకు మారాడు అన్న?
ఓకే.
డైరెక్టర్ మారి క్రిష్ చేసిన ఆ సినిమా లేట్ అయింది పవన్ కళ్యాణ్ వల్ల.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారి డేట్స్ కుదరలేదు, ఆ డైరెక్టర్కి ఏ షెడ్యూల్ ఉంటుంది కదా, లేట్ అయ్యింది, దానివల్ల మారింది, డైరెక్టర్ మారారు. అక్కడ ఏమైందని కామెడీ ఇంట్రడక్షన్ డైరెక్టర్ క్రిష్ తీశారు, ఇంటర్వ్యూ క్రిష్ డైరెక్షన్ ఉంటుంది, క్లైమాక్స్ క్రిష్ డైరెక్షన్ ఉంటుంది, మధ్యలో మొక్కలు ఉంటాయి సో అవి జ్యోతికృష్ణ గారు అంటించిపోయారు. అది దగ్గర మేనేజ్ గ్రాఫిక్స్ కూడా సెట్ చేయలేకపోయారు అంతే. సినిమా స్టోరీ బాగుంది, మంచిగానే ఉంది. ఇంకేంటంటే డేట్స్ వల్ల ఈయన షెడ్యూల్ వల్ల ఇంకా జ్యోతికృష్ణ గారు అంత మేనేజ్ చేయలేకపోయారు, క్రిష్ గారిలో మేనేజ్ చేయలేకపోయారు అంత అయితే.
తీయడం కరెక్ట్.
అంత మించి ఇంకేం కాదన్న, అంత నెగిటివ్ అంటే మరీ తోపు అని చెప్పలేను, అలా వర్స్ట్ మూవీ అయితే కాదు. సినిమా చూడొచ్చు, ఎంటర్టైన్ అవ్వచ్చు. సనాతన ధర్మం బాగానే ఉంది, సనాతన ధర్మం గురించి ఒక సీన్ ఉంది. సినిమాని దాకా వద్దులే మళ్ళీ. పవన్ గారు పాలిటిక్స్ ఉన్నాడు కదా, వృత్తి కంటే ఏం లేవు. సనాతన ధర్మం గురించి ఉంది, కోహినూర్ గురించి ఉంది, అంత బాగానే ఉంది. కొంచెం సీన్ పెట్టుకుని వెళ్ళారు, బాగుంది, మంచిగా ఉంది సినిమా.
పవన్ కళ్యాణ్ గారు 18 minutes, last 18 minutes నేనే డైరెక్షన్ చేశా అన్నారు.
యాక్షన్ తీసారన్న, అదే అది చెప్తాం కదా, లాస్ట్ 8 minutes action Kalyan గారు క్రిష్ డైరెక్షన్ చేసింది, క్రిష్ డైరెక్షన్ అది. లాస్ట్ ఆంది సీన్ ఉంది కదా, ఆంది సీన్ అది జ్యోతికృష్ణ డైరెక్షన్. నీకు తెలిసిపోద్ది అన్న ఎక్కడ ఎక్కడ. ఆ క్లైమాక్స్ గ్రాఫిక్స్ కొంచెం బాగానే ఉంది కానీ అంటే అది స్పిరిట్ చెప్పే కదా టైటిల్ అండి, స్పిరిట్ స్వాడ చెప్పారు కదా, అలాగే తీసారు క్లైమాక్స్ కూడా. స్వాడ స్పిరిట్ చెప్పారు కదా, అలాగే ఉంటుంది. ఏదో కొట్టి చచ్చిపోవడం అంటే ఒక కత్తికి స్పిరిట్కి మధ్య అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది క్లైమాక్స్ కూడా.
ఓవరాల్ ఎలా ఉందంటారు మూవీ?
మంచి మూవీ అన్న,
యావరేజా, హిట్టా, పట్టా?
అబౌట్ హిట్ అన్న, అబౌట్ హిట్.